ఆన్లైన్ బెట్టింగ్లో లక్షల్లో అప్పుల పాలై చివరికి అమ్మ అంటూ ప్రేమతో పిలిచే వృద్ధురాలిని చంపి హంతకుడయ్యాడు ఓ యువకుడు. ఒంటిపై ఉన్న బంగారు నగలను అపహరించి హత్య చేసి చివరికి కటకటాల పాలయ్యాడు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం తడ్కోల్ డబుల్ బెడ్ రూంలో పన్నెండో తేదీన వృద్ధురాలి హత్య విషయానికి తెలిసిందే. వృద్ధురాలు ఉప్పరి సాయవ్వకు వచ్చిన చివరి కాల్ ఆధారంగా గది కింది భాగంలో ఉంటున్న తోడిమల సాయిబాబాను అనుమానించారు. విచారించగా ఆన్లైన్ బెట్టింగ్ వల్ల సుమారు పదహారు లక్షలు అప్పు కావడంతో డబ్బుల కోసం తానే వృద్ధురాలిని హత్య చేసి ఒంటిపై ఉన్న బంగారాన్ని దొంగలించినట్లు ఒప్పుకున్నాడని పోలీసులు తెలిపారు. ఒంటరిగా ఉన్ననని ఫోన్లో సాయమ్మను నమ్మించి రాత్రి సాయమ్మ ఇంట్లో పడుకొని తర్వాత హత్య చేసి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లడని తెలిపారు. నిందితుని నుండి రెండు తులాల బంగారం, వెండి కడియాలు రికవరీ చేసి నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు సి ఐ కృష్ణ తెలిపారు.
ఎవిడెన్స్ అదే ఉంది, మన దాంట్లో పెట్టాం కదా. డెబ్బై సంవత్సరాల ఉప్పరి సాయవాన్ని హత్య మరియు దొంగతనం చేసిన కేసు బాన్సువాడ పోలీసు ఛేదించడం జరిగింది. ఈ ఉప్పరి సాయవ కాల్ డాటా మనం తీయడం జరిగింది. దీంట్లో లాస్ట్ కాల్ ఎవరిని చెక్ చేయగా మనకు అదే బిల్డింగ్లో కింది పోర్షన్లో ఉండే తొడిమెల సాయిబాబా లాస్ట్ కాల్ ఉండడం జరిగింది. దీంట్లో అతనిపై మాకు అనుమానం ఏర్పడింది. అందుకొని తాడుకోల్ చౌరస్తాలో అతను పట్టుకొని ఇంట్రాగేట్ చేయడంతో అతను అసలు విషయం చెప్పడం జరిగింది. అతను ఏం చేయకుండా ఖాళీగా తిరుగుతూ ఉంటాడు. దీంట్లోనే అతనికి ఆన్లైన్ బెట్టింగ్ అలవాటైంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్లో అతను ఒక మూడేళ్ళ నుంచి ఆడుతూ పదహారు లక్షల వరకు నష్టపోయిండు. చాలామంది దగ్గర అప్పులు కూడా చేయడం జరిగింది. ఈ అప్పులు తీర్చలేక, అప్పుల వాళ్ళ బాధ తట్టుకోలేక ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేయడం జరుగుతూ ఉంది. ఒకటే ఉంటుంది, ఈమెను చంపినా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. కాబట్టి నా ఈమె దగ్గర ఎక్కువ ఇరవై వేలు కూడా తీసుకున్నాను. ఆమె చంపితే ఆ ఇరవై వేలు కట్టిన అవసరం లేదు, ఆమె దగ్గర ఉన్న బంగారు నగలు కూడా తీసుకొని నేను నాకు అప్పులు కొంత తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతోన అతను ప్రీ ప్లాన్గా ఉండి ఆమె ఇంట్లోకి వెళ్ళి పడుకున్న తర్వాత ఒక లేట్ నైట్ వరకు కూడా అతను ఇంటి ముందే తిరగడం జరిగింది. పన్నెండున్నర ఆ టైంలో ఆ ప్రాంతంలో ఆమెకు ఫోన్ చేసి, అవ్వ నా ఇంట్లో ఎవరు తాళం డోర్ ఓపెన్ చేయట్లేదు కాబట్టి ఈరోజు నీ దగ్గరే పడుకుంటానని చెప్పి ఆమెను డోర్ ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. దాంతో ఆమె లోపల గొల్లం పెట్టుకొని ఉంది. ఎవరిని అంత ఈజీగా నమ్మదు ఆమె కూడా. కానీ ఆమె ఫోన్ చేసేసరికి తెలిసిన వ్యక్తే కదా అని చెప్పి డోర్ ఓపెన్ చేయడం జరిగింది. దాంతో ఆ ఈ మ- నిందితుడు ఎవరైతే ఉన్నారో సాయిబాబా ఆ ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. ఆమెతో పాటు ఇంకో పక్కన ఒక సాప వేసుకొని పడుకోవడం జరిగింది. ఆ, అర్ధరాత్రి పన్నెండున్నరకి వెళ్ళి దాని తర్వాత ఒక మూడున్నర గంటలు వెయిట్ చేశాడు. ఆల్మోస్ట్ ఉదయం అందాజ ఒక నాలుగు గంటల సమయంలో అతనికి ఆమె గాఢ నిద్రపోతుందని చెప్పి తెలుసుకొని, అంతకుముందే తను ప్రీ ప్లాన్ ఉన్నాడు కాబట్టి ఇంట్లో నుంచి కూరగాయలు కట్ చేసి ఒక కత్తి తీసుకొని తన లోయలో పెట్టుకొని వచ్చాడు. ఆ కత్తి బయటకు తీసి ఫస్ట్ తన పొట్ట పైన పొడవడం జరిగింది. ఆమె గట్టిగా అరిచేసరికి తన ఆ, మూతిపై తన చేయి పెట్టేసి గొంతుని ఆ, కట్ చేయడం జరిగింది. దాంతో ఆమె చనిపోయిందని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత ఆమె పై ఒంటిపై ఉన్న చెవులకు ఉన్న నాగులని, తర్వాత మెడలో ఉన్న గుండ్ల తాడుని, తర్వాత చేతికున్న రెట్ట కడియాల్ని, వెండి కడియాల్ని ఇవి దొంగతనం చేసుకొని రెండు తులాల బంగారము మరియు పదిహేను తులాల వెండి ఉండడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది.